హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారండి, నేనైతే మా ఇంట్లో డాబా పైన మొక్కలేద్దామని చెప్పి మట్టికైతే వచ్చానండి. మా ఇంటి దగ్గరలో కొంచెం మట్టి ఉంటే ఇలా అయితే తవ్వాను. అమ్మో, తవ్వడం అయితే చాలా కష్టం అండి. రైతులు ఎలా పని చేస్తున్నారని అనుకున్నాను, చాలా కష్టం అనిపించింది. కానీ నెమ్మదిగా ఎలాగైతేనేమండి బస్తా నిండా తీసుకెళ్ళిపోయాను మట్టి అయితే. మొక్కల పిచ్చి ఎక్కువండి నాకు. మొక్కలంటే చాలా పెంచాలంటే చాలా చాలా ఇష్టం. మట్టి అంతా తవ్వుకొని, వర్షం పడింది కదండి, బాగా నానుంది, బాగా మెత్తగా కూడా ఉంది, బాగుంది మట్టి అయితే. ఇలా నా దగ్గర బకెట్లు ఖాళీ టబ్బులు ఉంటే దాంట్లో అయితే మా ఈదులోకి కనకాంబరాల మొక్కలు అయితే వచ్చాయండి. నాలుగైదు రకాల కనకాంబరాలు అని చెప్పాడు, చూడాలి పూసిన తర్వాత చూడాలి మరి ఎన్ని రకాల కనకాంబరాలు పూస్తాయనేది చూడాలి. ఆ ఆ మొక్క ఆ కనకాంబరాలు ఉన్నాయి కదా, అవైతే మా అమ్మగారు పంపించారండి. మా అమ్మగారు ఊళ్ళో చాలా చాలా ఉంటాయి కనకాంబరాలు. ఒకసారి మా ఊరి నుంచి చుట్టాలు వస్తే వాళ్ళకొచ్చి కొమ్మలు పంపించింది మా అమ్మ. ఆ మొక్కలే పెట్టానండి. చూసారా ఎంత బాగున్నాయో, బాగా పువ్వులు పూస్తున్నాయి మొక్కలైతే. నాకు మొక్కలంటే చాలా చాలా ఇష్టం అండి. చామంతి మొక్కలైనా గులాబీ మొక్కలైనా చాలా ఇష్టం. కానీ డాబా పాడైపోద్దని తిడుతూ ఉంటారు మా ఆయన. అయినా సరే వేసుకోమంటారు, ఏమనరు. కానీ నాకు మొక్కలు మొక్కలు పెంచాలంటే చాలా ఇష్టం అండి. పువ్వులు పూసిన తర్వాత కొయ్యడానికి కూడా మనసు ఒప్పుకోదు. ఎందుకంటే పువ్వులు కోసిస్తే మొక్క అంతా బోడిగా అయిపోద్దని అదొక పిచ్చి. కానీ తప్పదు, కొన్ని కొన్నిసార్లు కోస్తాను, కొన్ని వదిలేస్తాను చెట్లకి. మొక్కలైతే వేసేసాను. నా చేతిలో ఈ మొక్కలైతే గులాబీ టైంలో గులాబీ పువ్వుల్లాగా పూస్తాయని చెప్పారండి అతను. చూడాలి. కాకపోతే గులాబీ చెట్టుకు ముళ్ళు ఉంటుంది, ఈ చెట్టుకు ముళ్ళు ఉండదు, గులాబీ పువ్వులు బాగుంటాయండి అన్నారు. సరే అని చెప్పి తీసుకున్నా. ఇది మరం అండి, మరం అయితే వేసాను. వేరే దాంట్లో కూడా కట్ చేసి కూడా వేసానండి. ఈ మూడులా కనిపిస్తుంది కదా, అది శంఖం పువ్వులండి, ముద్ద శంఖం పువ్వుల చెట్టు అండి అది. కార్తీక మాసం వస్తుంది కదా, అందుకని దాన్ని మొత్తం కట్ చేసి వదిలేసాను. ఆ మూడు మాత్రమే వదిలేసాను. కానీ చిగురు వచ్చిద్దండి, నీళ్ళు మనం డైలీ పోస్తే మంచిగా చిగురు వచ్చిద్ది. మరాన్ని అయితే శుభ్రంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసి మళ్ళీ దాని చుట్టూనే ఉడిసాను.
మొరమన్న చాలా ఇష్టం అండి నాకు. మంచి స్మెల్ వచ్చిద్ది కదా మొరమన్న దవనమన్న చాలా చాలా ఇష్టం అండి నాకు. మొక్కలు పెంచడం అయితే చూసారా, మా ట్యాంక్ చుట్టూరు పెట్టేశాను మొక్కలు. ఇంకా ఉండేవండి, ఎండకి ఇదైపోయినాయి. మొరం చిన్న కొమ్మేసానండి, చూడండి ఎంత బాగుందో. కానీ మొత్తం కట్ చేసేయాలండి, అది కట్ చేసేస్తేనే గుబురుగా వచ్చిద్ది. ఆడవాళ్ళకి ఎవరికి ఉండదండి తలలో పువ్వులు పెట్టుకోవాలంటే, ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుంది చెప్పండి. ఇవి కొన్ని మా అమ్మగారు పంపించారు, చిన్న చిన్న ముక్కలు పంపించారండి. ఇది తెలుసు కదా వాము చెట్టు అండి, పెద్ద పెద్ద ఆకులు వచ్చిందండి. అది కూడా చిన్న కొమ్మే వేసాను. మా అమ్మగారు పంపించిన మా అమ్మగారు జ్ఞాపకం గుర్తండి ఇది. మా అమ్మగారు ఊరి నుంచి మొక్కలు పంపిస్తే సరే అని వేసాను. చాలా బాగా.